హాయ్ అండి, welcome to Tech Studio Telugu. ఈరోజు మనం అద్భుతమైనటువంటి AI యాప్స్, అది Google Opal ద్వారా మనం ఎలా తయారు చేయాలి అనేది నేర్చుకుందాం. వాట్సాప్ మెసేజ్లో కానీ social media posters కానీ వీటన్నిటికి కూడా మనం ఈజీగా మొబైల్లోనే అయ్యేటట్టుగా ఎలా చేయాలి, ఒక చిన్న యాప్, మినీ యాప్స్ అనమాట, no coding. సో Google Opal యాప్ని మనం ఎలా క్రియేట్ చేయాలి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. Google Opal యాప్ని మనం ఎలా క్రియేట్ చేయాలి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో మీకు ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మనం స్టార్ట్ చేద్దాం. సో ముందుగా మనం గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేసి Google Opal అని టైప్ చేయాలి. Google Opal అని టైప్ చేసి మనం దీన్ని క్లిక్ చేయగానే మనకు ఈ రకంగా రావడం అనేది జరుగుతుంది. సో వెంటనే ఇప్పుడు దీన్ని మనం క్లిక్ చేస్తే సో మనకి ఇలా హోమ్ పేజ్ రావడం అనేది జరుగుతుంది. సో మనం ఇక్కడ సైన్ ఇన్ అనే బటన్ని క్లిక్ చేసి వన్స్ సైన్ ఇన్ అవ్వగానే continue, select all, continue. So మనకు వన్స్ సైన్ ఇన్ కాగానే మనకు ఈ రకంగా రావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ create your apps, create new, కొత్త యాప్ని మనం తయారు చేయాలనుకుంటే ఇక్కడ క్రియేట్ న్యూ బటన్ను క్లిక్ చేసి మనం తయారు చేయొచ్చు. సో ఇక్కడ మనకు కొన్ని యాప్స్ అయితే ఆల్రెడీ క్రియేట్ చేసి ఉన్నాయి ఇక్కడ. సో అవి ఒకసారి మనం చూద్దాం. వీడియో మార్కెటింగ్ ఇది చూద్దాం ఒకసారి, వీడియో మార్కెటర్. సో ఈ యాప్ ఎలా పనిచేస్తుంది ఏందనేది. So start video marketer creates AI video ads with your product and target audience, solar panels. So okay, next describe the target audience, all peoples. Next కొట్టేస్తే ఆటోమేటిక్గా అది జనరేట్ చేయడం అనేది జరుగుతుంది. వీడియో చూడండి, వీడియో బ్రహ్మాండంగా వీడియో క్రియేట్ చేసింది. Slash your energy bills and boost home value with solar panels. So మనం ఈ వీడియోని ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత క్లారిటీ ఉందో వీడియో.
హ్యాపీ యానివర్సరీ డే అని ఇచ్చేసి టార్గెట్ ఆడియన్స్ ఫ్రెండ్స్. చూడండి, వీడియో జనరేట్ చేసింది. Surprise your friends with the perfect anniversary gift this year అని చెప్పేసి social media posters కోసం ఒక అద్భుతమైన యాప్ని తయారు చేయండి. Text to generate poster, own image, logo, upload image features. ఇట్లా మనం కొంత మనకు ఏ రకంగా అయితే ఉండాలో ఆ రకంగా మనం ఈ ప్రాంప్ట్స్ని ఇచ్చేసి మనం దీన్ని సెండ్ బటన్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా అది బ్యాక్ ఎండ్లో యాప్ని కోడింగ్ తోటి తయారు చేస్తుంది. వన్స్ తయారైనాక మనం ఆ పోస్టర్స్ని ఎట్లా క్రియేట్ చేయాలి, దాన్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎట్లా షేర్ చేసుకోవాలి అనేది మనం చూద్దాం ఒకసారి. సో ఆల్రెడీ ఈ యాప్ని అయితే క్రియేట్ చేసింది ఇది. సో posters క్రియేటర్స్ అని చెప్పేసి. సో ఇప్పుడు మనం ఒకసారి దీన్ని టెస్ట్ చేద్దాం. ఇక్కడ enter the text your poster అని చెప్పాను అనేది. హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి మనం ఇక్కడ టెక్స్ట్ అయితే ఇచ్చినాం. తర్వాత అప్లోడ్ ఇమేజ్ సబ్మిట్ కొట్టగానే మనకు ఆటోమేటిక్గా పోస్టర్ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. సో ఆ బ్యాక్ ఎండ్లో ఈ రకంగా వర్క్ ఫ్లో అనేది జరగటం ఉంటుంది. ఈ రకంగా బ్యాక్ ఎండ్లో జరుగుతుంది. సో మనకు యాప్ వ్యూలోకి పోతే ఈ రకంగా మనం యాప్ని చూసుకోవచ్చు. చూడండి, అద్భుతంగా తయారు చేసింది. హ్యాపీ బర్త్డే అని చెప్పేసి మనకు ఒక, మనం ఇప్పుడు ఇక్కడ లోగో అప్లోడ్ చేసిన కాబట్టి లోగో అనేది రావడం జరిగింది. ఇక్కడ ఫైల్ డౌన్లోడ్ అయింది. సో ఇక్కడ మనం వన్స్ డౌన్లోడ్ కాగానే మనకు అది వెబ్ పేజీలో ఓపెన్ అవుతుంది. సో డౌన్లోడ్ పోస్టర్ అనగానే మనకు ఇమేజ్ అయితే ఆటోమేటిక్గా ఇక్కడ డౌన్లోడ్ అయింది. సో ఇది, సో దీన్ని మనం షేర్ చేసుకోవచ్చు వాట్సాప్లోకి, లేదా హ్యాపీ యానివర్సరీ డే అని పెట్టేసిన మనం తర్వాత సో ఇమేజ్ మనం అవసరమైతే ఇవ్వచ్చు, లేకపోతే అవసరం లేదు. సో మనం సబ్మిట్ కొట్టగానే ఆటోమేటిక్గా అది మళ్ళీ తయారు చేస్తుంది పోస్టర్ని. చూడండి ఎంత అద్భుతంగా తయారు చేసిందో ఇమేజ్ని. ఇలా నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం.
హ్యాపీ దివాలి అని ఇచ్చేసి ఇక్కడ మన యొక్క కంపెనీ ఆ ఇమేజ్ జనరేటెడ్ ఇమేజ్ మీద మనకు మన ఇచ్చిన ఇమేజ్ కూడా ఉంటుంది. అది మనం ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లోగో అయినా పెట్టుకోవచ్చు. చూడండి, హ్యాపీ దివాలి మన లోగో. మనం వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో ఎక్కడైనా పేస్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా మనం ఏదైనా డిస్క్రిప్షన్ ఇచ్చినప్పుడు టెక్స్ట్ ఇంకా ఎక్స్ట్రా ఇస్తే ఆటోమేటిక్గా అది తయారు చేస్తుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ రాస్తాను ఏంటి, హ్యాపీ శ్రీరామ నవమి అని పెట్టేసి, సో ఇక్కడ మన కంపెనీ లోగో ఒకటి పెట్టేసుకొని మనం క్రియేట్ చేస్తే ఎక్సలెంట్గా తయారు చేసింది హ్యాపీ శ్రీరామనవమి. మనం ఇప్పుడు ఇంకొక యాప్ని మనం క్రియేట్ చేద్దాం. క్రియేట్ న్యూ అని క్లిక్ చేసి ఇక్కడ మనం టెక్స్ట్ ఇచ్చేద్దాం. Create app for YouTubers, video URL, image, text, topic to generate video script step by step, YouTube thumbnail, description, tags, etc. So ఇట్లా మనం ఒక యాప్ని తయారు చేద్దాం. సో చూడండి, ఆ యాప్ని అయితే మనకు ఇది తయారు చేసి పెట్టేసింది రెడీగా. ఒకసారి దాన్ని టెస్ట్ చేద్దాం మనం. Start, enter the YouTube video URL. ఒక యూట్యూబ్ వీడియో URL తీసుకొని దానిలాగా మనం ఒక వీడియోని తయారు చేద్దాం. ఇమేజ్ అయినా ఇవ్వచ్చు. మనం ఇందాక ఏం రాసినాం, video URL, image, text, prompt ఏదైనా ఇస్తే దానికి సంబంధించి అది మనకు యూట్యూబ్ తమ్నైలు, తర్వాత డిస్క్రిప్షను, ట్యాగ్స్ ఇవన్నీ రాయడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఒక యూట్యూబ్ వీడియో URL ఒకటి ఇచ్చేద్దాం. సో ఎగ్జాంపుల్గా ఈ URL తీసుకొచ్చి మనం ఇక్కడ ఇచ్చేద్దాం.
Will AI create more jobs or does it create more jobs than it creates?
Next upload reference image, thumbnail, ఒక మన ఛానల్లో లోగో ఒకటి. నెక్స్ట్ ప్రొవైడ్ అడిషనల్ టెక్స్ట్, ఇంకేమైనా అడిషనల్ టెక్స్ట్ ఉంటే మనం ప్రొవైడ్ చేయాలి, లేకపోతే లేదు. డిస్క్రైబ్ వీడియో మెయిన్ టాపిక్ అవసరం లేదు. సో అది థింక్ చేస్తుంది, చూద్దాం ఎలా చేస్తుందో ఒకసారి. చూడండి, telugu పాటలు అని చెప్పేసి మనం లోగో ఇచ్చినాం. ఆ లోగోకి సంబంధించి టెక్స్ట్ యూట్యూబ్ తమ్నైల్ తయారు చేసింది. తర్వాత వీడియో స్క్రిప్ట్, వీడియోని ఎలా చేయాలి ఏంది అనేది కూడా మనకు స్టెప్ బై స్టెప్ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. తర్వాత వీడియో డిస్క్రిప్షన్, మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు డిస్క్రిప్షన్ ఏమి ఇవ్వాలి, ఏంది దాని ట్యాగ్స్ ఏంటి అనేది కూడా ఎవ్రీథింగ్ మనకి ఇది ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రకంగా మనం ఏదైనా ఒక వీడియోని మనం చేయాలి అనుకుంటే దానికి ఎంటైర్ స్క్రిప్ట్, థంబ్లైన్, తర్వాత ట్యాగ్స్ ఇవన్నీ కూడా సింపుల్గా ఇచ్చేస్తుంది అనమాట గూగుల్ షీట్ క్యాల్కులేషన్స్. సో ఇప్పుడు మనకు వీడియో URL అడిగింది, అవసరం లేదు. తర్వాత ఇమేజ్ అడిగింది, మనం ఇమేజ్ నుంచి తీసుకుంటున్నామా అని అంటే అవసరం లేదు, ఇమేజ్ నుంచి కూడా మనం ఏం తీసుకోవట్లేదు. నెక్స్ట్ కొట్టేస్తే ప్రొవైడ్ టెక్స్ట్ అడిగింది. సో ఇప్పుడు మనం టెక్స్ట్ ఇస్తున్నాం. గూగుల్ షీట్ క్యాలిక్యులేషన్స్ మీద నాకు ఒక YouTube thumbnail, description, tags, title కూడా. సో నెక్స్ట్ కొట్టేసి టాపిక్స్ ఏమన్నా ఏం అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే తయారు చేస్తుంది ఇక మనకు. గూగుల్ షీట్ క్యాలిక్యులేషన్స్ మాస్టర్ అని ఫార్ములా. సో ఈ థంబ్లైన్ ఇది ఇలా ఇచ్చేసింది. వీడియో స్క్రిప్ట్ ఇలా ఉండాలి అని చెప్పేసి వీడియో స్క్రిప్ట్ కూడా ఇచ్చేసింది, ఫార్ములాస్ ఇచ్చేసింది. ఈ ఫార్ములాస్ని యూజ్ చేసి వీడియోలో యూజ్ చేయాలి అని చెప్పేసి. సో ఇక్కడ ఫార్ములాస్ ఇవన్నీ కూడా దాని వీడియో యొక్క డిస్క్రిప్షన్ ఇచ్చింది, వీడియో యొక్క ట్యాగ్స్ కూడా ఇచ్చేసింది. సో ఇలా మనం ఇప్పుడు దీన్ని యాప్ని ఇంకా కొంచెం ఎన్హాన్స్ చేయాలి. ఇప్పుడు మనకు ఇక్కడ టైటిల్ అనేది ఒకటి లేదు, యూట్యూబ్ వీడియో టైటిల్ లేదు. తర్వాత ఇవన్నీ కూడా మనం క్లిక్ టు కాపీ లాగా మనకు కాపీ చేసుకునేటట్టుగా ఉండాలి, ఇవన్నీ ఇట్లా ఇట్లా కాపీ చేయకుండా. సో దానికి మనం ఎడిటర్లోకి పోయి మళ్ళీ ది యాప్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం మనం. ఏంటి అని అంటే యాడ్ ఫీచర్స్ అని పెట్టేసి number 1 YouTube video title, next video title all generated text copy and share యొక్క ఫీచర్స్ని కూడా ఇప్పుడు అది యాడ్ చేస్తుంది అనమాట బ్యాక్ ఎండ్లో. సో యాడ్ చేసి మనకు రెడీ చేసి పెడుతుంది. ఒకసారి దీన్ని రీఫ్రెష్ చేసి మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇప్పుడు యాప్లోకి వెళ్ళి ఒక ఇమేజ్ని ఇద్దాం, దాని మీద వీడియో చేయమని చెప్పి అయ్యప్ప స్వామి ఫోటో అప్లోడ్ చేసినాం, దీని మీద ఒక వీడియో చేయాలి అని చెప్పేసి మనం ఇస్తున్నాం. సమ్మరీ టెక్స్ట్ అయ్యప్ప స్వామి చరిత్ర అని పెట్టి మనం ఇచ్చాము. తర్వాత టాపిక్ ఇంకా అవసరం లేదు, సో అది క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు thumbnail, YouTube thumbnail, video script, వీడియో కాపీ చేసుకునే ఆప్షను, వీడియో డిస్క్రిప్షను, అది వీడియో డిస్క్రిప్షను అది కాపీ అండ్ షేర్ చేసుకోవచ్చు. వీడియో ట్యాగ్స్ కాపీ షేర్ చేసుకోవచ్చు. Thumbnail, prompt. So ఇప్పుడు మనకు యాక్చువల్గా ఏంటి అని అంటే ఇదంతా కూడా మనకు వీడియో ఇదంతా కూడా తెలుగులో రావాలి అని చెప్పి మనం ఇప్పుడు మళ్ళీ యాప్కి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఆల్ టెక్స్ట్ అని చెప్పేసి మనం ఇచ్చేసినాం. సో అది మొత్తం కూడా మనకు తెలుగులో ఇవ్వమని చెప్పి అడిగినాం. ఈ యాప్ని మనం వేరే ఎవరికైనా మనం షేర్ చేయాలనుకున్నా లేదా మన మొబైల్లో చూసుకోవాలనుకున్నా కానీ మనం ఇట్లా యాప్ని షేర్లోకి వెళ్ళి పబ్లిక్ అని పెట్టాలి. ప్రైవేట్ అని ఉంటుంది. పబ్లిక్ అని పెట్టగానే మనకు లింక్ జనరేట్ అవుతుంది. సో ఈ లింక్ జనరేట్ అవుతుంది. ఈ లింక్ కాపీ చేసుకొని మనం వేరే ఎక్కడనైనా పేస్ట్ చేసుకుంటే మనకు సేమ్ అదే యాప్ అనేది మనకి ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. చూడండి, సేమ్ యాప్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. సో వీడియో అవసరం లేదు. ఒకసారి ఇక్కడ AI latest news చూడండి, ఎంత అద్భుతంగా AI లేటెస్ట్ న్యూస్ అని చెప్పేసి మనకు యూట్యూబ్ తమ్నైల్ ఒకటి తయారు చేసింది. స్క్రిప్ట్ కూడా మొత్తం తెలుగులో బ్రహ్మాండంగా మనకు రాసి పెట్టేసింది. ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ అసలు ఏ అంటే ఏంటి, మనుషులాగా ఆలోచించి నేర్చుకుని ఇలా మొత్తం కూడా మనకు వీడియోని ఎలా చేయాలి అనేది ఒక స్క్రిప్ట్ని అయితే రాసింది. తర్వాత వీడియో యొక్క వివరణ, డిస్క్రిప్షను, దానికి సంబంధించినటువంటి ట్యాగ్స్ ఇవన్నీ కూడా మనకు ఒక జస్ట్ మనం ఏ లేటెస్ట్ న్యూస్ అని చెప్పి మనం ఇవ్వగానే మనకు ఇదంతా తయారు చేసింది. సో ఇదండి ఈరోజు మన యొక్క video. Thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో నెక్స్ట్ ఇంకొక అద్భుతమైనటువంటి గూగుల్ యాప్ గురించి వీడియో చేస్తాను. సో ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు రావాలి అని అంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. ఓకే అండి, thank you, bye.